అమరావతి రాజధాని ప్రాంతంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు ఒకప్పుడు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. రాజధాని నిర్మాణానికి తమ భూములు త్యాగం చేసిన రైతులు నేడు ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా మారుస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు నేడు అదే రైతుల నుండి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి రావడం రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. రాజధాని ప్రాంతంలోని పల్లెలు నేడు నిరసనలతో అట్టడుగుతున్నాయి. ఒకప్పుడు చంద్రబాబును తమ రక్షకుడిగా భావించిన రైతులు ఇప్పుడు ఆయనే తమను నట్టేట ముంచారంటూ బాహాటంగా విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా అమరావతి భూసేకరణ పద్ధతులు మరియు అభివృద్ధి పనుల్లో జరుగుతున్న ఆలస్యంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంటలు పండే పచ్చని పొలాలను రాజధాని కోసం ఇస్తే ఇప్పుడు అక్కడ కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదని రైతులు వాపోతున్నారు. ప్లాట్ల కేటాయింపులో జరుగుతున్న గందరగోళం మరియు అభివృద్ధి చెందిన ప్లాట్లు ఇవ్వడంలో ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యంపై సహనం కోల్పోయిన రైతులు రోడ్డుపైకి వచ్చి తమ నిరసనను తెలుపుతున్నారు. నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న గ్రామాలు ఇప్పుడు తిరుగుబాటు బావుట ఎగరవేస్తుండటం విశేషం. ఈ క్రమంలోనే ఒక ఆసక్తికరమైన మరియు విస్మయకరమైన మార్పు కనిపిస్తుంది. అమరావతి రైతులు గొంతుకలో ఇప్పుడు జై జగన్ అనే నినాదం మారుమోగుతుండటం చంద్రబాబుకు కోలుకోలేని దెబ్బగా పరిణమించింది. గతంలో మూడు రాజధానుల ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించిన వీరు ఇప్పుడు జగన్ పాలనలో కనీసం తమకు భరోసా ఉండేదని గత ప్రభుత్వం విధానాలను కొనియాడడం చర్చనీయాంశంగా మారింది. చంద్రబాబు మాటలను నమ్మి తాము మోసపోయామని భావిస్తున్న రైతులు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నాయి. రైతు సంక్షేమం మరియు ప్లాట్ల అభివృద్ధి విషయంలో ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు తమను కుంగదీస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజధాని ప్రాంతంలోని మందడం, తుళ్లూరు వంటి ప్రధాన గ్రామాల్లో రైతులు పెద్ద ఎత్తున సమావేశమై చంద్రబాబు తీరును ఖండిస్తున్నారు. అభివృద్ధి పేరుతో కాలయాపన చేస్తూ తమ భూములను నిరుపయోగం చేశారని వారు ఆరోపిస్తున్నారు. ఈ నిరసన కేవలం నినాదానికే పరిమితం కాకుండా ప్రభుత్వ కార్యాలయాల ముట్టడికి దారితీస్తున్నాయి. అమరావతి రైతులు తమ పోరాటం పంథాను మార్చి ప్రత్యర్థి పార్టీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి వైపు ఆశలు చూపడం ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు తెరలేపుతుంది. ప్రభుత్వ వర్గాలు ఈ వ్యతిరేకతను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో రైతుల ఆగ్రహం చల్లారడం లేదు. రాజధాని కల నెరవేరకపోగా ఉన్న భూమి పోయి చేతిలో చిల్లిగవ్వలేని పరిస్థితి వచ్చిందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఒకప్పుడు చంద్రబాబు ఆరాధించిన అదే ప్రాంతంలో నేడు ఆయన ఫ్లెక్సీలు చించివేయడం మరియు జగన్కు అనుకూలంగా నినాదాలు చేయడం ఒక పెద్ద రాజకీయ షాక్ అనే భావించాలి. రాబోయే రోజుల్లో ఈ రైతుల ఉద్యమం మరింత తీవ్ర రూపం దాల్చుతుందో మరియు చంద్రబాబు ఈ రాజకీయ సంక్షోభం నుండి ఎలా బయటపడతారో అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. అమరావతి వీధుల్లో వినిపిస్తున్న జై జగన్ నినాదాలు రాష్ట్రమంతటా ప్రతిబింబిస్తున్నాయి.